కాంగ్రెస్లో చేరేందుకు Rajendra Nagar B R S M L A Prakash Goud సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇరవై మంది ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారని కేసీఆర్ ప్రకటించిన మరుసటి రోజే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరడానికి సిద్ధమవడం సంచలనంగా మారింది. నేడో రేపో అనుచరులతో కలిసి కాంగ్రెస్లో చేరుతానని ముఖ్యమంత్రికి తెలిపిన ప్రకాష్ గౌడ్, ముఖ్యమంత్రి సమక్షంలో కాంగ్రెస్లో చేరనున్న ప్రకాష్ గౌడ్ అంటూ కొద్దిసేపటి క్రితమే వార్తలు వెలువడ్డాయి. ముఖ్యమంత్రిని ప్రకాష్ గౌడ్ కలిసిన వీడియో కూడా మనం చూడొచ్చు. కాంగ్రెస్లో చేరేందుకు Rajendra Nagar B R S M L A Prakash Goud సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇరవై మంది ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారని కేసీఆర్ ప్రకటించిన మరుసటి రోజే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరడానికి సిద్ధమవడం సంచలనంగా మారింది. నేడో రేపో అనుచరులతో కలిసి కాంగ్రెస్లో చేరుతానని ముఖ్యమంత్రికి తెలిపిన ప్రకాష్ గౌడ్, ముఖ్యమంత్రి సమక్షంలో కాంగ్రెస్లో చేరనున్న ప్రకాష్ గౌడ్ అంటూ కొద్దిసేపటి క్రితమే వార్తలు వెలువడ్డాయి. ముఖ్యమంత్రిని ప్రకాష్ గౌడ్ కలిసిన వీడియో కూడా మనం చూడొచ్చు.